Hi friends, welcome back to Mem famous channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అస్సలు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంటిన్యూస్గా చూసేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ కూడా కొట్టండి. దానివల్ల మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో ఈరోజు వీడియో ఏంటంటే ఐస్ క్రీమ్స్ అనమాట. ఇంకా ఐస్ క్రీమ్స్ అంటే ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి? సమ్మర్ వచ్చిందంటే చాలు చల్ల చల్లగా ఏదో ఒకటి తినాలనిపిస్తూనే ఉంటుంది. బయటికి పోతే మాత్రం ఇంకా మస్తు రేట్లు ఉంటాయి ఒక్కొక్కటి కొనుక్కోవాలన్నా. కాబట్టి ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట ఈ kulfi ఐస్ క్రీమ్స్. మనకు ఐస్ క్రీమ్స్ కప్స్ అవసరం లేదు, Sticks అవసరం లేదు, ఏం అవసరం లేకుండా చాలా ఈజీ ప్రాసెస్గా ఇంట్లోనే చేసుకొని తినవచ్చు. ఇప్పుడు అందరు అనుకుంటారు కదా, ఐస్ క్రీమ్ కప్స్ ఉంటేనే ఇంట్లో చేసుకోవడానికి వీలుంటుంది, మరి కప్స్ లేకపోతే ఎలా ఎట్లా చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తారు. సో నేనైతే మీకు ఈజీ ప్రాసెస్ చూపించడానికి అయితే వీడియో అయితే చేసేసాను. ఇది వచ్చేసి custard kulfi ice cream అనమాట. మనకి ఇంట్లో కస్టర్డ్ పౌడర్ ఉంటే చాలు ఏదైనా చేసుకోవచ్చు ఇంకా. సో ముందైతే పాలు తీసేసుకున్నాం, ఒక హాఫ్ లీటర్ కూడా అంతే, కొన్ని తీసేసుకోండి, మీకు ఎంత క్వాంటిటీ ఉంటే అంత క్వాంటిటీ. మేమైతే ఒక హాఫ్ లీటర్ అట్లా తీసేసుకున్నాం. సో గిన్నెలోకి అయితే పాలు తీసుకున్నాం కదా, ఇవైతే మంచిగా గరం కావాలన్నమాట. పాలు మనకి మంచిగా మసలాలి. ఇంకో చిన్న గిన్నెలు ఏంటంటే కొన్ని పాలు తీసేసుకొని దాంట్లో ఒక వన్ స్పూన్ అట్లా కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. కొంచెం ఎక్కువ వేసుకున్నా okay, one to two spoons ఇంకా మన క్వాంటిటీ బట్టి. పాలు తక్కువ తీసుకుంటే కస్టర్డ్ పౌడర్ తక్కువ ఒక వన్ స్పూన్ వేసుకోండి. కొన్ని ఎక్కువ తీసుకుంటే ఒక టూ స్పూన్స్ అట్లా వేసుకొని మంచిగా గడ్డలు గడ్డలు లేకుండా మంచిగా మిక్స్ చేసేయండి దాన్ని. పాలు ఇంకా కస్టర్డ్ పౌడర్ ఈ రెండు మంచిగా మిక్స్ చేసిన తర్వాత పాలైతే ఒకసారి చూడండి గరం అయినాయో లేవో. పాలు ఇట్లా మనకు మంచిగా మసలాల, మంచిగా గరం అయిన తర్వాత మనం ఇంకా ఇంట్లో ఉన్న వాటితో ఏ ఐస్ క్రీమ్ అయినా చేసుకోవచ్చు అనమాట. ఈజీగా చేసుకోవచ్చు. బయటకు పోయి కొనాలి, ఒక్కొక్కటి ఎంత కాస్ట్ ఉంటుంది ఐస్ క్రీమ్స్ కూడా. సో డైలీ వెళ్ళైతే తినలేం కదా, కాబట్టి ఇంట్లో చేసుకుంటే ఇష్టం వచ్చినప్పుడు తినొచ్చు మనం. సో పాలైతే మంచిగా వేడైపోయినాయి, ఎంత మంచిగా మసులుతున్నాయి చూడండి, అట్లా మస్తు మసలాలి. తర్వాత ఒక వన్ గ్లాస్ షుగర్ అయితే వేసుకున్నా. గ్లాస్ అంటే పెద్ద గ్లాస్ అనుకోకండి, చిన్న గ్లాసే, మన చాయ్ గ్లాస్ అనుకోవచ్చు. కరెక్ట్ అంత గ్లాస్ షుగర్ అయితే వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత మనం ఏదైతే కస్టర్డ్ మిల్క్ కలిపి పెట్టేసుకున్నామో అదైతే దీంట్లో పోసేయండి. కస్టర్డ్ మిల్క్ ఇంకా రెండు పోసి మళ్ళీ మంచిగా మిక్స్ చేయండి. మనకు చూడండి ఎంత చిక్కబడాలన్నమాట అది. ఫస్ట్ పాలు ఎంత ఇట్లా కొంచెం వాటర్ వాటర్ ఉంటుంది కదా, సో ఇట్లా మరిగిన కొద్దీ చిక్కబడుతూనే ఉంటుంది అది. ఇంకా ఊరికే కలుపుతూనే ఉండాలి కంపల్సరీ.
దాంతోనే ఫ్లేవర్ అనమాట మనకి. సో పాలు తగ్గినాయి అని చెప్పేసి కొన్ని పాలు అయితే పోసుకున్నాం మేము మళ్ళీ, ఎందుకంటే లిక్విడ్ తగ్గిపోతుంది కదా, ఐస్ క్రీమ్ సరిపోవు అని చెప్పేసి అందరికీ. మళ్ళీ మీద నుంచి కొన్ని పాలు అయితే పోసేసుకున్నాం. పోసుకొని ఇంకా మళ్ళీ మంచిగా మిక్స్ చేసేసుకున్నాం అట్లనే. దాని తర్వాత డ్రై ఫ్రూట్స్ మన ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవి, కాజు, బాదం, కిస్మిస్, పిస్తా, ఇట్లా అన్నీ చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టేసుకోండి. కట్ చేసిన తర్వాత అన్నీ ఒకేసారి దీంట్లో వేసేసుకోండి. రోస్ట్ చేయాల్సిన అవసరం ఏం లేదు, డైరెక్ట్ వేసేసుకోవచ్చు దీంట్లో ఐస్ క్రీమ్ కాబట్టి. సో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్నా, కొన్ని పక్కన పెట్టేసుకున్నా అంతే. ఇలాచీ ఏమో ఒక ఫోర్ టు ఫైవ్ ఇలాచీలు దంచుకొని ఇలాచీ కూడా వేసేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఇలాచీతోనే. సో బయట మనం kulfi ఐస్ క్రీమ్ తింటాం కదా, సేమ్ అట్లనే ఉంటుంది అనమాట, టేస్ట్ మస్తు ఉంటుంది. kulfi ఏమో వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు, కొందరు సన్నగా చేసిస్తారు ఇట్లా సైజు, కొందరేమో లావుగా చేస్తారు. సో మేము వచ్చేసి చిన్న గ్లాస్లో మంచిగా లావుగా వస్తుంది అనమాట kulfi, బాగుంటుంది టేస్ట్. ఈజీ ఐస్ క్రీమ్ మనకి ఇదని చెప్పొచ్చు. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది మనకి ఐస్ క్రీమ్. చూడండి ఎంత చిక్కబడిపోయిందో ఇదంతా కస్టర్డ్ పౌడర్ వేసేసరికి. గ్లాస్ సైజ్ చూడండి, చాయ్ కప్ అంతే, మన చాయ్ చాయ్ తాగుతాం కదా గ్లాస్లో, చిన్న గ్లాస్లో. సో ఆ గ్లాసులలో వేసేసుకుంటున్నాయి ఈ కస్టర్డ్ అంతా. సో ఈ గ్లాసులకైతే నేను అసలు ఏమీ రాయలేను, నెయ్యి అట్లా అంటారు కదా, అట్లాంటి ఏం రాయలేను, డైరెక్ట్ అప్లై చేసేస్తున్నా. కస్టర్డ్ మిల్క్ అనేది ఏదైతే మనం చేసి పెట్టేసుకున్నామో అది డైరెక్ట్ దీంట్లో వేసేస్తున్న పేస్ట్ని. మేము ఒక సిక్స్ టు ఫైవ్ మెంబర్స్ కాబట్టి అట్లా ఫైవ్ సిక్స్ ఎన్నైనా పెట్టుకోవచ్చు. మనం క్వాంటిటీ ఎక్కువ చేసుకుంటే ఇంకెక్కువైనా పెట్టుకోవచ్చు. ఇట్లా చిక్కబడాలన్నమాట మనకు కస్టర్డ్ మిల్క్ మొత్తం. చిక్కబడిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇట్లా గ్లాసులలో అయితే వేసేసుకోండి. నేనైతే ఒక సిక్స్ గ్లాసెస్లో పెట్టుకున్నాను అనమాట ఐస్ క్రీము. ఇంకా పిల్లలైతే ఎంత ఇష్టంగా తింటారంటే అంత ఇష్టంగా తింటారు. ఐస్ క్రీమ్స్ అంటే ఎవరి ఇష్టం ఉండే ఎవరికి ఇష్టం ఉండే చెప్పండి, అందరికీ ఫేవరెటే ఉంటుంది కదా. సో మా పిల్లలు కూడా అంతే, ఇంకా ఐస్ క్రీమ్ చూడగానే నిజంగా బయట నుంచి తెచ్చినామనే ఫీల్ అయిపోయారు వాళ్ళు. అట్లా చేసి ఇచ్చినాం అనమాట, సేమ్ అట్లనే అయింది ఐస్ క్రీమ్ కూడా. ఇంకా లాస్ట్లో ఏంటంటే కొన్ని డ్రై ఫ్రూట్స్ అలా పక్కన పెట్టుకున్నా కదా, అవి అయితే ఇట్లా పైన వేసేసుకోండి. లోపల చాలానే వేసుకున్నా కలిపేటప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ, ఇంకా పైన కూడా ఇట్లా మంచిగా వేసేసుకోండి. సో ఐస్ క్రీమ్స్ ఇట్లా గ్లాస్లో పెట్టుకున్న తర్వాత మనకు Sticks అయితే కావాలి. సో దేంట్లో పెట్టుకోవాలి, Sticks లేవు కాబట్టి మేము ఏం చేసినామంటే మన ఫంక్షన్స్లో ఐస్ క్రీమ్ కప్స్తో పాటు స్పూన్స్ ఇస్తారు కదా, సో మా ఇంట్లో ఆ స్పూన్స్ అయితే ఉన్నాయన్నమాట, ఐస్ క్రీమ్ స్పూన్స్. సో ఇంకేం పని లేదు, దాన్ని దాన్ని అయితే పెట్టేద్దాం ఇట్లా రివర్స్లో అని చెప్పేసి పెట్టేసినాం అనమాట. ఇప్పుడు ఐస్ క్రీమ్ Sticks అయితే ఎక్కడి నుంచి తీసుకొస్తాం, మళ్ళీ తీసుకురాలేం కదా. సో ఇవైతే ఈజీగా ఇట్లా లోపలికి వెళ్ళిపోతే పట్టుకొని తినొచ్చు పిల్లలైనా మనమైనా. ఆల్మోస్ట్ ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే మంచిగా ఐస్ అయిపోతుంది అదంతా. సో ఇవే పెడదాం బెటర్ అని చెప్పేసి ఇంకా నేను ఐడియా ఇచ్చేసిన, ఇంక ఇవైతే పెట్టేసినాం అనమాట. మనకి ఇంకా లేవు అని ఫీల్ కావద్దు, ఉన్న వాటిలోనే మనం చేసేసుకోవాలన్నమాట. సో ఉన్న వాటిలోనే మేము ఇట్లా చేసేసుకున్నాం. ఐస్ క్రీమ్ షేప్ రావడానికైతే గ్లాసెస్ పెట్టేసినాం, ఇంకా పట్టుకోవడానికైతే Sticks ఇవి స్పూన్స్ పెట్టేసినాం.
ఎంత ఈజీగా అయిపోయింది కదా. సో మీరు కూడా చేసేసుకోండి. సో ఇంకా మేమైతే ఎప్పుడు చేసినామంటే మార్నింగ్ అట్లా లెవెన్కి ఆ టైంకి చేసినాము. చేసి ఇంకా నైట్ నైట్ తీసినాం అనమాట. Eight o'clock nine o'clock అట్లా తీసినాము. ఒక టెన్ టు ట్వెల్వ్ అవర్స్ అట్లా పెట్టుకోండి, ఎందుకంటే కొంచెం మంచిగా అవుతుంది. సో మేమైతే ఇంకా పిల్లలు అడిగేసరికి ఇంకా ఆ టైంలో తీసేసినాం అనమాట. అప్పటి వరకు కూడా మంచిగా అయింది, చూపిస్తాం మీకు అది కూడా. సో కంపల్సరీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలా. ఒక ఒక డే అంతా పెట్టుకున్నా ఏం పర్వాలేదు, ఇంకా మంచిగా అవుతుంది మనకి. సో మేము తొందర పిల్లలు అడిగేసరికి తీసినాం కాబట్టి కొంచెం ఇంకా ఆల్మోస్ట్ అప్పటికి కూడా అయిపోయింది, బట్ తొందర తినేయాలి ఇంకా. సో బయటకైతే తీసేసినాం ఇట్లా పిల్లలు అడిగారని చెప్పేసి. సో వెంటనే మనకు ఫ్రిడ్జ్ నుంచి తీయగానే తీయడానికి రాదు మనకు గ్లాస్లో నుంచి. సో ఏం చేసినామంటే ఒక గిన్నెలో వాటర్ పోసుకొని వాటర్లో గ్లాసెస్ పెట్టినాం అనమాట. మొత్తం ముంచలే వాటరు, ఇట్లా గ్లాస్ని హాఫ్ గ్లాస్ ఇట్లా ముంచినాం అంతే. ఒక వన్ మినిట్ అట్లా ఉంచిన తర్వాత ఇట్లా రౌండ్గా తిప్పుకుంటూ తీస్తే ఈజీగా వచ్చేసింది ఐస్ క్రీమ్ అయితే. ఇంకా పిల్లలు చూసి అయితే షాక్ అయిపోయారు, ఇంట్లో ఎంత మంచి ఐస్ క్రీమ్ అయిందా అన్నట్టు. చాలా వావ్ అనిపించింది వాళ్ళకి ఐస్ క్రీమ్ చూడగానే. అంత మంచిగా అయింది కదా, షేప్ కూడా టేస్ట్ కూడా అంత బాగుంది తెలుసా, నిజం చెప్తున్నా. చేసుకోండి మీరు. మనకి ఇంట్లో కస్టర్డ్ పౌడర్ ఉంటే వాళ్ళు స్వీట్స్ అయినా, మేము ఇప్పుడు స్వీట్స్ కూడా ఎన్ని చేస్తున్నాము, స్వీట్స్ చేసుకోవచ్చు, ఇట్లా ఐస్ క్రీమ్స్ చేసుకోవచ్చు, చాలా చేసుకోవచ్చు కస్టర్డ్ పౌడర్ ఉంటే. సో ఇది వచ్చేసి custard kulfi ice cream అనమాట. అన్నీ చూడండి ఒకే షేప్లో ఎంత మంచిగా అయినాయో. డ్రై ఫ్రూట్స్ అన్నీ మనకు పైన ఎంత బాగా కనిపిస్తున్నాయి. మనకు మధ్యలో మధ్యలో తింటుంటే డ్రై ఫ్రూట్స్ వస్తే మంచిగా ఉంటుంది ఇంకా టేస్ట్. సో ఇంకెందుకు లేటు, మీరు కూడా మీ పిల్లలకి మంచిగా ఈజీగా ఐస్ క్రీమ్ అయితే చేసి చేసేయండి. అన్నీ చూడండి ఒకే షేప్లో ఎంత నీట్గా వచ్చినాయో ఐస్ క్రీమ్స్ మాత్రం. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. కంపల్సరీ నేను చెప్తున్నా కదా, డ్యామ్ షూర్ చేసియండి వాళ్ళకి. వాళ్ళు ఇంకా బయట నుంచి తెచ్చినామని ఎక్స్పెక్ట్ చేస్తారు, ఇంట్లో నుంచి చేసినామని అస్సలు అనుకోరు. టేస్ట్ మాత్రం ఆ లెవెల్లో అయిందనమాట. మేమైతే ఫస్ట్ టైం ట్రై చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం కూడా చేసుకున్నాము, బాగున్నాయని చెప్పేసి. సో చూసారా ఎంత ఈజీగా ఉందో ఐస్ క్రీమ్ చేసుకోవడం అయితే. మనకి కప్స్ లేకుండా Sticks లేకుండా చాలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. సో ప్లీజ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి, దానివల్ల మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్.